ఇచ్చిన హామీలు అమలు చేయని కాంగ్రెస్ కావాలా, పేదింటి బిడ్డ ఉద్యమకారుడు కావాలా అని వరంగల్ ప్రజలకు తెలుసు అని ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ అన్నారు. వరంగల్ తూర్పులో మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ తూర్పు ఇన్ఛార్జి నన్నపునేని నరేందర్ ఆధ్వర్యంలో 35వ డివిజన్, 36, 37, 38 డివిజన్లకు సంబంధించిన బీఆర్ఎస్ కార్నర్ మీటింగ్ ఖిలా వరంగల్ అమరవీరుల స్తూపం జంక్షన్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా వరంగల్ తూర్పు MP election incharge MLC Pochampally Srinivas Reddy, MLC Basavaraju Saraiah హాజరయ్యారు. ఈ విధంగా మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ మాట్లాడుతూ ఈ వరంగల్ ఎంపీ ఎన్నిక తెలంగాణ కోసం కొట్లాడిన ఉద్యమకారుడికి మరియు ద్రోహులకు మధ్య జరుగుతున్న ఎన్నిక అని అన్నారు. రానున్న రోజులు అన్ని బీఆర్ఎస్ పార్టీవే. అంతేకాకుండా ఈ కష్ట సమయంలో పార్టీ కోసం కష్టపడుతున్న ప్రతి కార్యకర్తను కాపాడుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీదేనని అన్నారు. అంతేకాకుండా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ కొత్తగా మళ్లీ మోసం చేయాలని జనంలోకి వస్తున్నారని అన్నారు. ఇచ్చిన హామీలు అమలు చేయకుండా జనాలను మళ్లీ మోసం చేయాలని చూస్తే జనం తిరుగుబడి బుద్ధి చెప్పే రోజు మే 13న ఆసన్నమైందని అన్నారు. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీ ఒక పేదింటి బిడ్డకు టికెట్ ఇచ్చి నిలబెట్టింది. కావున ప్రజలందరూ సుధీర్ కుమార్కి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెట్టు శ్రీనివాస్, డిప్యూటీ మేయర్ రిజ్వానా షమీం మసూద్, స్థానిక 37వ డివిజన్ కార్పొరేటర్ సువర్ణ సురేష్, కార్యకర్తలు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.